హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పెన్షన్ల మధ్యంతర భృతి ముప్పై శాతం ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని చెప్పి పెన్షనర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డేపల్లి జనార్దన్ రావు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారండి. అయితే ఆదివారం పట్టణంలోని లక్ష్మీనగర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆవరణంలో జరిగినటువంటి All Pensioners and Retired Persons Association కార్యవర్గ సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగానే ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీని నియమించి పన్నెండవ పిఆర్సీని నియమించి ఏడాది దాటిపోయిందని, ఇంతవరకు మధ్యంతర భృతి ప్రకటించకపోవడం దారుణమన్నారు. తక్షణమే ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారండి. సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు బొడ్డేపల్లి మోహన్ రావు కూడా మాట్లాడుతూ ఐపీసీ సెక్షన్ల మార్పు ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టు అన్నారు. అనంతరం సంఘ కోశాధికారి హెచ్పి సత్యనారాయణ ఆర్థిక నివేదికను ప్రవేశపెట్టారండి. ఈ కార్యక్రమంలో పెన్షన్ల సంఘ నాయకులు చంద్రశేఖరరావు, సత్యనారాయణ, షణ్ముఖరావు, బెండి సత్యనారాయణ పలువురు నేతలైతే ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.